కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23, 24 వచనాలు. నేను మీకు అప్పగించిన దానిని ప్రభు వలన పొందితిని. ప్రభువైన యేసు తాను అప్పగించబడిన రాత్రి ఒక రొట్టెని ఎత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నట్టుకై దీనిని చేయుడని చెప్పాను. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈరోజు ఈ సమయంలో ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని నడిపించి ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించి విత్తబడిన వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట అనుభవించేలా చేసావు. యేసు క్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. Very very powerful. ప్రియులారా, అసలు మనం రొట్టె ద్రాక్షరసం ఎందుకు తీసుకుంటున్నాం అంటండి? దేవుణ్ణి యేసు ప్రభువారిని జ్ఞాపకం చేసుకోవటానికి. ఉత్తర వియత్నాంలో యుద్ధం జరిగినప్పుడు అనేక మంది అమెరికా సైనికులు యుద్ధ ఖైదీలుగా వియత్నాం వారికి చిక్కుపడ్డారు. ఆ వియత్నాం వారికి మరి బానిసలుగా అయిపోయారు అమెరికా సైనికులు. ఇలా చిక్కినటువంటి వారు అనేక సంవత్సరాల పాటు అక్కడ జైల్లోనే మ్రగ్గిపోయేవారు, జైల్లోనే జీవించేవారు. ఈ విషయాన్ని అనేక మంది కథల రూపంలో రాశారు. వీటిలో డేవిడ్ మోరెల్, ఏం పేరండి, డేవిడ్ మోరెల్ రాసినటువంటి ఫస్ట్ బ్లడ్, ఏంటండి ఫస్ట్ బ్లడ్ అంటే మొదటి రక్తం అనేటువంటి నవల చాలా ప్రసిద్ధి పొందింది. 1955 నుంచి 1975 వరకు జరిగినటువంటి ఈ యొక్క యుద్ధంలో సుమారు 19,42,000 మంది వియత్నాం ప్రజలు, 58,000 అమెరికన్ సైనికులు మరణించారు. ఒక క్యాంపులో 12 మంది సైనికాధికారులను బంధించారు. వారు తమ దగ్గర ఉన్నటువంటి సాధనాలను ఉపయోగించి ఒక టైం బాంబును తయారు చేశారు. వారికి ఆహారం అందించేటువంటి వ్యక్తికి వేల డాలర్లు లంచంగా ఇచ్చి తాము తప్పించుకొని పలానా చోటుకు వస్తున్నామని చెప్పి అక్కడ ఒక హెలికాప్టర్ నుంచితే మేము క్షేమంగా అమెరికన్ సైన్యాన్ని చేరుకుంటామని చెప్పి వార్త పంపించారు. అమెరికన్ సైన్యాధికారి మీరు చెప్పినట్లే హెలికాప్టర్తో అక్కడ ఉంటామని చెప్పేసేసి, మరి మీరు అక్కడికి రాగలిగినట్లయితే క్షేమంగా మమ్మల్ని మీరు చేరుకోవచ్చని చెప్పి తెలియజేశారు. జైలు చుట్టూ ఉన్నటువంటి ఆ ఫెన్సింగ్ను పేల్చివేస్తే తాము క్షేమంగా జైలును దాటి వెళ్ళిపోవచ్చని చెప్పి వారు తలపోశారు, భావించారు. అయితే టైం బాంబును ఫెన్సింగ్ వద్ద ఎవరు పెడతారు? ఎవరు వెళ్ళి ఆ ఫెన్సింగ్ దగ్గర బాంబుని పెడతారు? మంచిదే, ఆ బాంబు పెడితే ఆ యొక్క కంచెంతా కూడా చెడిపోతుంది, మనం క్షేమంగా వెళ్ళిపోవచ్చు అని చెప్పి అనుకున్నారు. కానీ మరి ఆ బాంబుని ఎవరు పెడతారంటే ఆ 12 మందిలో ఒక వ్యక్తికి వివాహం కాలేదు, ఒక వ్యక్తికి మ్యారేజ్ అవ్వలేదంట. అతను ఏం చేశారంటే ఆ యొక్క తాను ముళ్ళున్నటువంటి ఆ బార్బడ్ వైర్ను దూకి రెండో పక్కకు వెళ్ళి ఫెన్సింగ్ వద్ద టైం బాంబును రహస్యంగా అమర్చి వస్తానని చెప్పాడు. బార్బడ్ వైరుకు ఆ ఫెన్సింగ్కు మధ్య దూరం 2 గజాలు మాత్రమే. ఎంతంటే 2 గజాలు. ఒక రాత్రి వేళ అతడు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముళ్ళ తీగ పైనుంచి దూకి ఆ ఫెన్సింగ్ వద్దకు చేరాడు. టైం బాంబు 24 గంటల్లో పేలేలాగా అమర్చాడు. అయితే అతడు తిరిగి వచ్చుటకు కష్టమైపోయింది, తిరిగి రాలేకపోయాడు. 5 అడుగులు ఎత్తైనటువంటి ఆ ముళ్ళ తీగను దాటటానికి కనీసం 10 గజాలు పరిగెత్తుకుని వచ్చి దూకాలి. అయితే ముళ్ళ తీగకు ఫెన్సింగ్కు మధ్య దూరం 2 గజాలు మాత్రమే. కాబట్టి అతడు ఆ ముళ్ళ తీగను దాటి తన గుడారానికి రాలేకపోయాడు. అందుచేత ఆ ముళ్ళ తీగ ఉన్న కంచెలో ఎక్కడైనా సరే ఖాళీ ఉన్నదేమో అని చెప్పి దానిలో నుంచి దూరి బయటకు వచ్చేయచ్చని చెప్పి అతడు మరి ఆ యొక్క అంత అంటే ఏంటంటే మార్గం, ఒక హోల్ లాంటిది, ఒక మార్గం ఏమైనా ఉందని చెప్పి వెతుకుచూ వెతుకుచూ ఆ ముళ్ళ తీగ కంచె వెంబడి పాకుతూ ఉన్నాడంట. గంట వెదికిన మరి ఎంతసేపు చూసినా కూడా ఈ మనిషి పట్టేంత ఖాళీ అతనికి ఎక్కడా కూడా కనబడలేదంట. అంతలో వియత్నాం సైనికులు అతను చూసి వెంటనే కాల్చి చంపేశారు. వియత్నాం సైనికులు మరి అతడు ఏ గుడారం నుంచి వచ్చాడో గుర్తించి ఆ గుడారం వద్ద మరి అతని శవాన్ని పరవేశారు. 11 మంది అమెరికా సైనికులు అతను చూసి ఎంతో దుఃఖించి అతనిని సమాధి చేశారు. అతని మరణం వారికి ఎంతో దుఃఖాన్ని కలిగించింది. కానీ అతడు తన పనిని విజయవంతంగా పూర్తి చేశాడు. కాబట్టి వారికి ఎంతో సంతోషంగా ఉన్నది. నెక్స్ట్ డే రోజు ఏమైంది తెలుసా? మరుసటి రోజు సాయంత్రం రాత్రి అతడు అమర్చిన టైం బాంబు పేలింది. సిద్ధంగా ఉన్న 11 మంది సైనికులు పరిగెత్తుకుంటూ వచ్చి ఆ ముళ్ళ తీగను దూకి ఫెన్సింగ్లో బాంబు ద్వారా ఏర్పడినటువంటి ఆ ఖాళీగుండా పరిగెత్తి క్షేమంగా తాము చెప్పిన స్థలానికి చేరుకున్నారు. సిద్ధంగా ఉన్న హెలికాప్టర్ ఎక్కి క్షేమంగా వాళ్ళు తమ సైన్యాన్ని చేరుకున్నారు. తమ స్నేహితుని ప్రాణత్యాగం ద్వారా వారు జైలు నుంచి తప్పించుకొనగలిగారు. వారు అతనిని జ్ఞాపకం చేసుకుంటూ అతని కుటుంబీకులకు ప్రతి నెల ఆర్థిక సాయం చేయాలని చెప్పి సంకల్పించారు. 12 మందిలో ఒకడు త్యాగం చేశాడు, ఒకడు మరణించాడు. కాబట్టి మిగతా 11 మంది క్షేమంగా వాళ్ళ గృహాలకు చేరుకోగలిగారు. హల్లెలూయా! ఒకరి త్యాగం 11 మంది జీవితానికి కారణమైంది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సమర్పణ కూడా మనకు రక్షణ కలుగుచున్నది. ఆయన యొక్క సమర్పణ ద్వారా, ఆయన యొక్క త్యాగం ద్వారా, ఆయన యొక్క మరణం ద్వారా మనకు రక్షణ కలుగుచున్నది. పాపం అనేటువంటి ఫెన్సింగ్ను యేసుక్రీస్తు ప్రభువారు తన మరణం ద్వారా కూల్చివేశాడు.
అందువలన మనం దేవునిని సులభంగా చేరుకోగలుగుతున్నాం. ఆయన మరణమును మనం జ్ఞాపకం చేసుకునడం ద్వారా ఆయనను ఎదుర్కొనుటకు మనలో సిద్ధపాటును, ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురు చూసే నిరీక్షణను మనకు కలుగు చేస్తూ ఉన్నాయి. నలగొట్టబడినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శరీరానికి సాదృశ్యంగా రొట్టెను, చిందించబడినటువంటి ఆయన రక్తానికి సాదృశ్యంగా ద్రాక్షారసాన్ని యేసుక్రీస్తు ప్రభు వారు మరణమును జ్ఞాపకం చేసుకున్నటకు మనం తీసుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ విధంగా ఒక వ్యక్తి చేసిన త్యాగం వల్లే ఆ సైనికులందరూ రక్షించబడ్డారు. అలాగే యేసుక్రీస్తు ప్రభు యొక్క త్యాగం వల్ల మానవ జాతి యావత్తు కూడా రక్షించబడుతుంది. పాపపు కంచె తెంచివేయబడింది, పాపపు కంచె కాల్చివేయబడింది. ఈ రోజున మనం దేవుని సన్నిధిలో ఫ్రీగా, ఫ్రీడమ్గా దేవుని దగ్గరికి వెళ్ళటానికి మార్గం సరళం చేయబడింది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియమైనటువంటి సహోదర స్నేహితులారా, ఈరోజు నీ జీవితంలో స్వేచ్ఛ, సమాధానం, ఐక్యత, ప్రేమ, సమృద్ధిని దేవుడు ఇచ్చాడు. ఆ యొక్క కంచెలన్నీ కూల్చివేశాడు, ఆటంకాలన్నీ తొలగించేశాడు. నువ్వు నమ్మినట్లయితే ఈరోజే దేవుని మహిమను చూడగలుగుతావు. హల్లెలూయా. అద్భుతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతావు. మరి ఆలస్యం ఎందుకు? ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ సమయం. ఇంతవరకు నువ్వు ఇంకా ఆ కంచె లోపలే ఉన్నావేమో, ఆ యేసు ప్రభువుని స్వీకరించలేదేమో, రక్షణ పొందుకోలేదేమో. ఆయన నీ కంచెని తీసివేశాడు, నీ యొక్క పాపపు కంచెని తీసివేసేశాడు, నీకు స్వేచ్ఛ సమాధానం ఇచ్చాడు. నువ్వు నమ్మినట్లయితే, ఈరోజు ఆయన నువ్వు స్వీకరించినట్లయితే ఆయన నీ జీవితానికి మరి స్వేచ్ఛ, సమాధానం, ఐక్యత ఇస్తానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఆల్రెడీ ఆయన ఇచ్చేశాడు, నువ్వు స్వతంత్రించుకోవాలి. Thank you Jesus. నమ్మిన వారు ఈరోజే నమ్మి బాప్తీసం పొంది యేసు ప్రభువుని సొంత రక్షణగా స్వీకరించి ఆ యొక్క మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమను స్వతంత్రించుకుందరుగాక. ఆమేన్.